ఎమ్మెల్యే చేతిలో ఉంది కాబట్టి ఎక్కడ అనేటువంటిది ఆ ప్లేస్ అని అనిపించాడు.
ఓకే. హ్మ్.
దాంట్లో ఏం చేశారు, నాకు బాగా గుర్తుకొచ్చింది, మొన్న బాబు గారు అన్నాక నాకు గుర్తుకొచ్చిన పాయింట్ ఒకటి. ఒకప్పుడు ప్రవీణ్ ప్రకాష్ ఆధ్వర్యంలో విజయవాడలో రోడ్ల వైడనింగ్ పెట్టినప్పుడు, బందర్ రోడ్డు మొత్తం వైడనింగ్ చేస్తున్నప్పుడు కోర్టుకు వెళ్తే కోర్టులో ఏమని అఫిడవిట్ ఇచ్చారంటే, కాంపెన్సేషన్ యాజ్ ఆఫ్ నామ్స్ ఇస్తాం మేము, ఇస్తున్నా కూడా వీళ్ళు ఇవ్వట్లేదు మాకు, అందుకోసం ఏం చేశామని చెప్పాడు.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
అయితే మాకు కాంపెన్సేషన్ ఇవ్వమన్నారు. కాంపెన్సేషన్ ఒక రూల్ ఉంది, రెండు రకాల పద్ధతులు ఉంటుంది. ఒకటి ఏంటంటే డైరెక్ట్గా ల్యాండ్ కాస్ట్ గవర్నమెంట్ ఫిక్స్ చేసిన కాస్ట్, ఇది ఒక పర్పస్.
హ్మ్. హ్మ్.
ఇది మామూలుగా మనం 10 లక్షల రూపాయలకు వాల్యూ ఉందనుకుంటే 3 లక్షలు 4 లక్షలు ఉంటుంది రిజిస్ట్రేషన్ వాల్యూ, కరెక్ట్గా చెప్పాలి.
హ్మ్. హ్మ్.
రెండవది టెక్నికల్గా ఒక గేమ్ ప్లే చేశారు అప్పుడు, హైయెస్ట్ రిజిస్టర్డ్ వాల్యూ
హ్మ్. ఓకే. హ్మ్.
అని ఒకటి ఉంటుంది.
హ్మ్.
ఈ రెండిట్లో చూజ్ చేసుకునే ఆప్షన్ ఇచ్చేవాడిది, ఎవరు కోల్పోతున్నాడో వాడిది.
హ్మ్. అంతే గదా! హ్మ్.
ఒకళ్ళు ఏం చేశారు, 5 గజాల స్థలం,
హ్మ్.
మన బందర్ రోడ్, 5 గజాల స్థలం అన్న తమ్ముడికి గజం 1.5 లక్షల రూపాయలకి రాశాడు, అమ్మాడు, రిజిస్ట్రేషన్ ఫీజు కట్టారు.
హ్మ్. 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 కట్టేసారు. హ్మ్.
ఇది చూపెట్టి దీని ప్రకారం మాకు కాంపెన్సేషన్ ఏంటి అని అడిగారు.
ఓహో! హ్మ్.
అప్పుడు ఎంత అవుతుంది? అది 15,000 రూపాయలు, 20,000, ఏకంగా 1.5 లక్ష కొట్టాలి గజానికి.
హ్మ్. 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 అంతే. అవును.
ఈ మొత్తం బందర్ రోడ్డు అయితే ఎంత నిజంగా ఆ రోజున కానీ ప్రవీణ్ ప్రకాష్ లేకపోతే చచ్చిన రోడ్డు అయ్యేది.